హాయ్ అన్న, అసలు మీ పేరన్నా?
సాయిరామరాజు, రామవరప్పాడు.
ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అన్న. ఈ గత రెండు సార్లుగా వల్లభనేని వంశీ గారు గెలుపొందుతూ ఉన్నారు. ఈసారి యార్లగడ్డ గారు, వంశీ గారు పార్టీలు చేంజ్ అయ్యారు. ఈసారి మీకు ఓటుకి ఎలా ఉంటుంది, ఎవరి వైపు ఉంటుంది?
ఖచ్చితంగా వెంకట్రావు గారు గెలుపు అయితే మెజార్టీ వైపు చూస్తున్నారు గన్నవరం నియోజక ప్రజలు అందరూ కూడా. అంతకుముందు కూడా ఐదు సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే వంశీ గారు బ్రహ్మాండమైన పనులు చేశారు, అందుకని పట్టం కట్టారు. ఈ ఐదేళ్ళు ఆయన కన్జ్యూమర్లో కూడా ఎక్కడ కనపడలే జనాలకి. అది
వంశీ గారు పిలిస్తే పలకలేదంటారు మీరు?
ఎవరు జనాలకే ఇంకా అందుబాటులో ఎక్కడున్నాడు ఈ ఐదేళ్లలో?
గత ఎలక్షన్లో చూసుకుంటే రెండు ఎలక్షన్లోనూ మంచి మెజార్టీతోనే గెలిచారు ఆయన.
అవును,
మీది రార్పడ కావచ్చు, గన్నవరం కావచ్చు, జంక్షన్ ఇటు చూసినా సరే వంశీ గారికి పట్టం కట్టారు. ఈసారి ఎలా ఉండబోతుంది?
మేము కూడా వంశీ గారి ఫాలోవర్సమే. గన్నవరం నియోజకవర్గం ముందు ఆయన మళ్ళీ తిరిగిన వాళ్ళమే. ఈ పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు తిరుగుతూనే ఉన్నాం అందరం. ఆయన వాళ్ళతో పాటు మేము ఉన్నాం. మేమే దూరం అయ్యామంటే దాన్ని బట్టి సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి.
యార్లగడ్డ గారు లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు ysrcp నుంచి చేశారు, ఇప్పుడు tdp నుంచి చేశారు. మీరు పార్టీకి మద్దతు ఇస్తున్నారా, మనిషికి మద్దతు ఇస్తున్నారా?
పార్టీకే మద్దతిస్తున్నామండి ఇప్పుడైతే ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రానికి తెలుగుదేశం jenasena కలయిక అవసరం కాబట్టి, రాష్ట్ర ప్రజలు కూడా అందరూ కూడా బాగుండాలంటే ఈ పొత్తు కంపల్సరీగా ఓటు వేయాలి కాబట్టి మాతో పాటు అందరూ డిసైడ్ అయ్యారు.
ఓకే, ఈసారి మీ వరకు వచ్చే మాత్రం యార్లగడ్డ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాను.
అది కంపల్సరీ మెజార్టీయేగా, మెజార్టీ చూసుకోవడమే. అది అది అద్భుతం, మహా అద్భుతం.
జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది?
ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడు ఇలాంటి గొప్ప చెత్త పాలన నేను ఎక్కడ చూడలే.
అయితే మద్దతు అయితే ఎలా ఉంది, ఎవరు ఎక్కువ ఎటుపక్క ఉందంటారు?
తెలుగుదేశం jenasena కూటమి, అందులో do no doubt.
ఈ నియోజకవర్గానికి వచ్చే మాత్రం Yarlagadda గారు.
Yarlagadda Venkatarao, Venkatarao T D P.
Okay, Vamsi గారి పాలన మీకు ఏమన్నా?
చెప్పాం కదండి, జగన్ గారు ఎలా ఉందో ఈయనది కూడా అలాగే ఉంది. అది.